ఎంఎస్ రాజశేఖర్ రెడ్డి ఎడిటర్.
అవును.
ఇంకా హార్మోనియం పెట్టేనేమో సాగర్ అన్న కదా.
సాగర్.
పూర్తి పేరు ఈ స్వరసాగర్ కదా.
స్వరసాగర్.
సరాలు మంచిగా వచ్చినాయి.
యా, బాగా వచ్చినాయి సాంగ్స్.
అంటే సరాలు ఉన్నందుకు అట్లా పట్టిరా ఆస్తుకు.
ఏమో మరి నాకు తెలుసు.
ఒక సరసాగర్, ఒక సిద్ధు, ఒక సాతి, సా
ఓ సా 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 వచ్చారా?
సా సా సా.
సా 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 ఇక్కడ సత్తి కూడా
సత్తి అరే రామి.
ఇంకేముంది, అన్నీ కుదిరింది.
మొత్తం ఎస్ఎస్ఎస్ ఎస్ అంతే అంతే.
ఎస్ఎస్ఎస్ సినిమా కూడా సూపర్ హిట్. ఎస్
RRR లాగా ఆర్ తర్వాత ఎస్ అన్నట్టు.
ఎస్.
మంచిగా కుదిరిందన్న.
అవును,
ఇంకా ఈయన రాజశేఖర్ రెడీ అంటే రెడీ రెడీ ఆయన నుంచే వచ్చింది ఆ పాట.
పాట అంతే అంతే.
ఆ పాటకు డిస్కషన్ అయిందా మీతో?
ఆ పాట, ఆ సాంగ్ ఏం అవ్వలేదు డిస్కషన్. బట్ ఆ సాంగ్ గురించి ఏంటంటే లాస్ట్లో మన రాను రాను పాట పెట్టాం కదా, ఆ బిట్ నా ఫస్ట్ సాంగ్ సినిమా పాట, దాని గురించి కొంచెం ఆలోచించి ఒక పాట పెట్టాం బిట్ ఆ సాంగ్.